నమస్తే, డీకే న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కృషితో పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందని కనిగిరి తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు ధనలక్ష్మి అన్నారు. సోమవారం ఆమె డీకే న్యూస్తో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీసీపల్లి మండలం లింగన్నపాలెం గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆమె కోరారు. కనిగిరి తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలి రావాలని ఆమె కోరారు. మంగళవారం ఉదయం కనిగిరి అమరావతి గ్రౌండ్ నుంచి బస్సు బయలుదేరుతుందని ఆమె తెలిపారు.
ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎంతో కృషి చేస్తున్నారు. మన మండలం అంతా వలసపోతున్నారు, ఎక్కడెక్కడో నిరుద్యోగులుండి ఉద్యోగాలకి ఎక్కడెక్కడికో వెళ్ళి చేస్తున్నారు. ఇక్కడ మన పీసీపల్లి మండలంలో లింగనపల్లె దగ్గర మన నారా చంద్రబాబు నాయుడు పార్కు ఓపెనింగ్ చేస్తున్నారు. ఇలా నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలని మన ఎమ్మెల్యే సారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ రేపు ఆ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రాంకి మహిళలు అందరూ ఎంతో మంది తరలి వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.